హలో, నమస్తే, welcome to 123 Nellore channel. మన నెల్లూరులో కొత్తగా SS family dhaba restaurant ప్రారంభించడం జరిగింది. అయితే దీనికి ముఖ్య అతిథిగా మన అమరావతి కృష్ణారెడ్డి గారు అయితే ప్రారంభించడం జరిగింది. ఎలా అనిపిస్తుంది సార్?
నెల్లూరు అంటే భోజనానికి మారుపేరు. ఎవరెక్కడికి వెళ్ళినా కూడా నెల్లూరులో ఆగి నెల్లూరులో భోజనం చేసి వెళ్ళటం అనేది గత 50 సంవత్సరాలు జరుగుతుంది. చాలామంది హోటల్స్ పెడతారు, కానీ ఎస్ఎస్ ఫ్యామిలీ డాబాలో ప్రత్యేకత సాయి కుమార్ గారు ఎంతో అనుభవం ఉంది. తను 10 సంవత్సరాలు ఆరా డాబా నడిపి నెల్లూరు ఎంతో డెవలప్ అవుతుంది, ఇదంతా షాపింగ్ మాల్స్ వస్తుంది, ఇక్కడ అందుబాటులో మనం అన్ని ఐటమ్స్ అందియాలని ఉద్దేశంతో SS family dhaba Gomathi నగర్లో ప్రారంభించడం, అది నా చేత ప్రారంభించడం, మదన్ మోహన్ రెడ్డి గారు, అమ్మమ్మ సుజన గారు, వారి అందరి సహకారం ఉండటం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత డాబా అంటే మామూలుగా మనం ఏమనుకుంటాం, నాలుగు కుర్చీలు వేస్తారు, నాలుగు మంచాలు వేస్తారు అనుకుంటారు. కానీ ఇది ఒక స్టార్ హోటల్ లాగా లోపలికి రాగానే నేనే ఆశ్చర్యపోయాను. దీనికంతా సృష్టికర్త అమ్మపతి సుజన్ గారు. లోపల రాగానే నేను ఇది డాబానా స్టార్ హోటల్ అనిపించింది. ఆ విధంగా లైటింగ్ కానీ, చైర్స్ కానీ, అలాగే మీరు ఒక చిన్న బర్త్డే ఫంక్షన్ చేసుకోవాలంటే ఒక 40 మందికి సపరేట్గా ఒక రూమ్ కానీ, దానికి అది కిచెన్ కానీ ప్రతిదీ కూడా నాణ్యంగా చేయటం, అలాగే స్టోర్లోకి వెళ్తే కూడా ప్రతి వస్తువు కూడా కాస్ట్లీగా చేసుకోవటం. సాయి కుమార్ గారు వాళ్ళ ఆలోచన ఏంటంటే కస్టమర్లు మనకు డబ్బు ఇస్తున్నారు, వారికి తృప్తిగా మనం భోజనం అంటే కస్టమర్ కష్టపడి డబ్బు తీసుకొస్తారు, ఆ డబ్బు మనకి ఇచ్చినప్పుడు వాళ్ళు తృప్తిగా మనం భోజనం పెట్టాలని సాయి కుమార్ గారి ఆలోచన. ఆలోచనతో పాటు దీన్ని ఖర్చు పెట్టి చేయించడము, దానికి వారు సంతోషిస్తున్నారు. అలాగే నెల్లూరు ప్రజలు కూడా ఈరోజు నేను చాలా హోటల్స్ ఓపెన్ చేశాను. ఈరోజు నెల్లూరు ఎంత డెవలప్ అవుతుంది, సిటీ కంటే ఎక్కువ అయిపోయింది నెల్లూరు. కాబట్టి హోటల్స్ కావాలి తప్పకుండా. నెల్లూరు ప్రజలు చాలామంది ఒకే హోటల్ పోతుంటారు, అలా కాకుండా కొత్తగా ప్రారంభమైన మీరు ప్రోత్సహించండి. మరికొన్ని హోటల్స్ వస్తాయి. తండూరు ఐటమ్స్, నాన్ కానీ సూప్ కానీ ఎక్కువగా మనం గీర్ ఇష్టపడుతున్నాం. ఆ గీర్ ఇక్కడ దొరుకుతుంది, నాకు మరి ఇష్టం అది. కాబట్టి సాయి కుమార్ గారు ఎంతో కష్టపడి వీళ్ళు ఎస్ఎస్ ఫ్యామిలీ డాబాని మీరు అందరూ ప్రోత్సహించాలి, దాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.